Okay, hi friends, welcome to Subbu Allagadda.
అంటే రమ్మంటే వాడే బస్ ఎక్కుతాడు రమ్మంటే
మొత్తానికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అనమాట. ఫ్రెండ్స్, మనం నిన్న నుండి మనం
బడి పోరా, బయట సరుకుపోరా పోయి
మండపంలోనే ఉన్నాం అనమాట. మొత్తానికి అయితే చాలా కష్టం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్, దేవుని దగ్గర అన్ని చేయాలంటే.
రన్నింగ్ బడికి పోతుంది తినుపో.
కానీ మీ సుబ్బు సపోర్ట్ వల్ల అయితే మొత్తానికి అయితే అన్నీ సక్రమంగా అయితే చేసేసాను.
నేను నీకు ఆ బస్సు ఎక్కిస్తా, అది లేవుతున్నాడు ఆ బస్సు
ఫస్ట్ పూజ చేసాము, మూడు ప్రసాదాలు చేసాము.
బస్సు ఎక్కిస్తా, బస్సు
తర్వాత మీరు అన్ని సుబ్బు ఛానల్ అయితే చూసేసి ఉంటారు.
పోమంటావు.
చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్.
ఇసిరేసి ఆ బస్సు నేను ఆడే తీసుకుని
ఇంకా దాంతో ఏంటంటే
అది వస్తున్నాడు బస్సు అన్నీ
ఊరందరూ మధ్యలో చేయాలంటే అది ఇంకా కష్టం అనమాట. కానీ ఏదైతే ఏంది ఫైనల్గా అయితే అన్నీ ఎలాగో అలా చిన్నగా అయితే చేసేసినాము.
అద్దె బస్సు
సో మనం వీడియోలోకి వెళ్దాం. ప్రస్తుతానికి వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే ప్రతి ఒక్కరు ఏంటంటే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయండి.
బస్సు పోయింది పో
వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా మన వీడియోలోకి స్టార్ట్ అవుదాం ఫ్రెండ్స్.
దాము, బస్సు పోయింది చూద్దురా
ఫస్ట్ మా వినా గణపతి దగ్గర ఏంటంటే డ్రమ్స్ కొట్టారనమాట. డ్రమ్స్ కొట్టినప్పుడు డ్యాన్స్ చేసేవారు పిల్లలందరూ.
చూద్దురా, బస్సు పోయింది. ఆయన పడుతుంది.
అందులో చూడండి అస్సం అస్సం కాదు, నక్షత్ర, వెంచిక, దాము, మన వాళ్ళ ముగ్గురు అయితే ఎర్రగట్టారు. నక్షత్ర డ్యాన్స్ ఎంత బాగా చేస్తుందో.
Welcome to Samsung.
Current వచ్చింది.
నక్షత్ర నక్షత్ర వెంచిక, దాము దాము కూడా బాగా చేసినాడు.
Bluetooth mode.
దాము కూడా దా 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 దాము కూడా బాగా చేసినాడు
కరెంట్ వచ్చింది, కరెంట్.
Welcome to Samsung.
dance. ఈ వరుణ్ గారిని అందుగాని అయితే పోలే.
Mode.
Varun గారిని అందరూ చాలా బతికినారు ఫ్రెండ్స్ వేపిద్దామని, కానీ వరుణ్ గానే వేయలేదు.
అది రైట్ కూడా వచ్చింది.
చూడండి వాడు చూడండి, అందరూ పట్టుకొని ఎలా చేస్తున్నారు వాడిని డ్యాన్స్ చేపిద్దామని, కానీ వాడు రానే రాలేదు ఫ్రెండ్స్. ఎంత వీళ్ళ పిల్లలు ఎంత కష్టమని కూడా. చూడండి మళ్ళీ బయటకు వచ్చాడు. చూడండి ఎవరు నందు, వెంచిక, నక్షత్ర, దాము నలుగురు కలిసి పిలిచినా కూడా దా వరుణ్ వెళ్ళి డ్యాన్స్ చేయలేదు.
బాగా పెట్టుకోరా.
ఇంకా వాళ్ళు ముగ్గురే వేసినారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. చూడండి ఒకటే స్టెప్పే, ఇంకా అందరికి ఒకటే స్టెప్పే, వేరే స్టెప్ అయితే వేరు మాస్టరు. అంటే డ్రమ్స్ కూడా అలా ఉంటాయి ఫ్రెండ్స్, ఒకటే స్టెప్పులు వస్తాయి, వేరే వేరే మార్చి మార్చి రావు. సో హ్యాపీ అయితే నిన్న అయితే నిన్నైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేసినారు. మీ వాళ్ళు ఎలా ఎంజాయ్ చేసినారో మీరైతే కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మా వాళ్ళు డ్యాన్స్ అయితే పూర్తి అయిపోయింది. మా వాళ్ళు డ్యాన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మండపంలోకి వెళ్ళామన్నమాట. మండపంలో ఏంటంటే మండపంలో ఏంటంటే ఫ్రెండ్స్, నేను పిల్లలు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక ప్రసాదం పెడుతున్నానట. వాళ్ళు ఏంటంటే అలా వెళ్ళి ఇలా వస్తారు, రెండు రెండు పాటలు డ్యాన్స్ చేస్తున్నారు. డ్యాన్స్ చేసేటప్పుడే ప్రసాదం అన్న ప్రసాదం పెట్టండి అంటున్నారు. సో ఇంక నేను ఏం చేశానంటే, అంటే అక్కడ ఉండే ఏంది పులిహోర తర్వాత కేసరి అయిపోయింది ఫ్రెండ్స్. అవి రెండు అయిపోయేసరికి ఏం పెట్టాలబ్బా వీళ్ళకని దిక్కు దోసక పంచా పంచామృతం ఉంది. అదే అంటే అన్నీ ఐదు రకాల పండ్లు పాలు అన్నీ కలిపి చేసింటారు కదా, అది ఉంటే అది కొంచెం అది కొంచెం అది కొంచెం పెట్టి వాళ్ళని ఎలా కొంచెం కంట్రోల్ చేసినారు. లేకపోతే కష్టమైంది ఫ్రెండ్స్. ఏంది దగ్గర దగ్గర ఇరవై మంది పిల్లలు రెండు పాటలు వేసినప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ అడుగుతున్నారు, ఏడ ఆపుతాం ఫ్రెండ్స్, ఆపలేం కదా. సో అలాగని వాళ్ళకి అందరూ పంచామృతం పెడుతున్నారు. వాళ్ళందరూ అవి తినుకుంటా ఎంజాయ్ చేసుకుంటా బాగున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నారు.
పర్లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో తీసింది ఎవరో తెలుసా? ఇప్పుడు మీకు మొబైల్ కదులుతుంది కదా, ఈ వీడియో తీసింది మాత్రం దాము ఫ్రెండ్స్. నేను అక్కడ పని చేసుకుంటే దాము వీడియో తీసినాడు. సో ఇవన్నీ మా పూజలు అన్నీ అయిపోయినాక లాస్ట్కి వచ్చేసి సుబ్బు ఇంట్లోకి వచ్చి పూజ చేసుకుంది అనమాట. అంటే ఫస్ట్ అక్కడ చేసి తర్వాత వచ్చి ఇక్కడ చేసుకుంది అనమాట.
ఇక్కడ డ్యాన్స్ చేసేటప్పుడు
మామూలు అందరూ ఇంట్లో ఫస్ట్ చేయాలంటారు కదా, కానీ ఏంటంటే మాకు అప్పటికే చాలా కష్టమైంది ఫ్రెండ్స్. మూడున్నరకు నాలుగుకో లేచాము, అన్ని పనులు చేసి ప్రసాదాలు, ఇండ్లు, బండలు, అంటే ఇంటి బయట బండలు సదరం దండిగా, ఇల్లు కొంచెం పెద్దది, ఆడ మళ్ళీ స్వామి దగ్గర చేయాలా, సో అందుకోసం కొంచెం లేట్ అయింది. మీరు అందుకోసం కొంచెం నిదానంగా ఎన్నికలు చేసుకున్నాం.
ఫ్రెండ్స్ ఈ రోజుకి నా బాధ్యత ఏంటంటే ఆ ఊతిగడ్డీలు ఆరిపోకుండా, ఈ గండదీపం ఆరిపోకుండా, ఆ కలుషం కింద పడకుండా, సో ఈరోజు చూసుకునే బాధ్యత నాది ఫ్రెండ్స్.
కానీ ఫైనల్గా
మా ఇనాకమయ్య ఎలా ఉన్నాడు? ఏం చేస్తున్నారు అక్క చెల్లెలు? ఇట్రారి మీరిద్దరు. అసమా ఏ అరే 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 మీరిద్దరు ఏమవుతారు? అసమా మీరిద్దరు ఎవరు? మీరిద్దరు ఎవరు? బా ఏ గమ్ముకుండ్రి యాడికి అట్ట పెట్టరా పెట్టరా. సో మొత్తానికైతే పాప కన్నీరా. సో ఫ్రెండ్స్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్ ఫుల్గా. దీన్ని ఏంటంటే వర్షం తడసకుండా చేయాలని చెప్పి మా వాళ్ళు ప్రయత్నాలు అక్కడ కూర్చొని ప్రయత్నాలు అన్ని స్కెచ్లు వచ్చినారు. ఏదో ఒకటి చేసి అద్దోడా
అది కాదు, అక్కడ ఉండాలి నేను లావుదారు.
అరే అంటే ఇందాక సొక్కేసుకొచ్చినా మళ్ళీ కోటేసుకొచ్చినావా?
అదే కోటేసిన మనిషి దాని మీద కోట
ఈసారి తన్ని ఇప్పుకొని డైరీ మీద వచ్చావా? సో ఒకసారి మీకు మా బొమ్మ చూపిస్తారండి ఎలా ఉందో చూడండి.
బొమ్మ బొమ్మతో పాటు కూడా ఇన్ని చూపెట్టినా ఏం వంకలేస్తుంది.
ఎవరిని వంకలు వచ్చినారు లోట? ఏరా మీరు అందరూ వాని మీద పన్నారు?
అన్నా కదా ఇంత బీడలోడు కాబట్టి.
ఏం రోడో? సో మా వాళ్ళు పది కేలు లడ్డు పెట్టినారు. అలాగే బొమ్మ మేబీ ఆ విరాగమే బొమ్మ బాగుందంట ఫ్రెండ్స్ మాది అందరికంటే. తర్వాత డెకరేషన్ ఇప్పుడు మేము చేయించాం ఫ్రెండ్స్, దగ్గర ఉండి చేయించాం అన్నీ.
నువ్వేవన్నా
ఏ ఈ డెకరేషన్ చేయించింది నేనేరా.
నువ్వు కానాలి ఇప్పుడు. అడుగుతే ఎక్కువ
ఎప్పుడు రా కూకొని కాదురా, ఇవన్నీ ఇప్పుడు తీసింది నేనే, కట్టించింది నేనే, అది హైట్ కట్టించింది నేను. నువ్వు అసలు నువ్వు ఉండేవరా? ఒరే ఒరే నువ్వు ఉండేవరా ఇంతకు ఇందాక కట్టించినప్పుడు? మళ్ళీ నువ్వు నన్ను లేరంటున్నావు. నువ్వు అసలు పొద్దునుంచి సంధి లేడు రా, వచ్చిందే నువ్వు ఎప్పుడో ఒంటి గంటకు వచ్చి
అత్యంత వీడియోలు ఉండేది
నేను పొద్దున్న మూడు నుంచి
పొద్దున.
మందులే.
ఫ్రెండ్స్ ఇది మా గ్యాంగ్ ఫ్రెండ్స్. పెద్ద రౌడీ, చిన్న రౌడీ, నడిపి రౌడీ అందరు ఎన్ని ఉన్నారు. ఏం నన్ను కొడుతున్నావు నువ్వు వచ్చి? పోయి సైకిల్ ఇంటికాడ పెట్టచ్చరా? బాగుండవా? ఏంది కన్ను కాడ దెబ్బ?
మమ్మల్ని ఒప్పినా.
రే కన్ను కాడ ఏంది దెబ్బ?
చెల్లిత చెల్లిత కొట్టింది. చెల్లిత చెల్లి
ఎవరు? సునీల్ గాడా? సునీల్ గాడు నిన్ను సెల్లుతో ఆడగొట్టినాడా?
చెల్లిత దిన్ను.
సునీల్ గాడు రా అని చెప్తలే, వాడు వచ్చాక చెప్తా నువ్వు అని చెప్పినావని. ఏమా
రెండు పాలు తాతవి.
నాకు జోయిలే లేవు.
రెండు పాలు.
అడుగో అబ్బకడుగో, జోయి లేదు. నువ్వు ఆడికి మంచి ఎర్ర మనిషిని ఎత్తుకొచ్చినావే.
ఎర్ర మంచి ఏమి ఎర్ర మంచి మా కూతురే.
ఫ్రెండ్స్ ఈ పాప హనుమంత్ వాళ్ళ అన్న కూతురు ఫ్రెండ్స్. బే ఏందబ్బా అంత బిల్డప్ కూర్చున్నావు మనిషివి. ఏ అచ్చ బొజ్జ గణపతి లేకుండా నువ్వు చూడన్నట్టుందో. అచ్చ హనుమంత గారి మాదిరి ఉంది కదా. చిన్నప్పుడు హనుమంత గారు కూడా అట్టిండే అంటున్నాను.
బా,
ఏ కాలు దాన్ని తగలకూడదు. లే నువ్వు లే లేచి పాటవా.
నేనైతే నిన్నే పెళ్లి చేసుకునే చూసుకో. ఏయ్ హోయ్ హోయ్.